కొర్రమైన పిల్లలు. పిల్లలు ఉంటే తల్లి ఉంటుంది కదరా. పిల్లలు ఈనిందంటే ఇది మొన్ననే ఎక్కినట్టున్నది ఎప్పుడు వానలు కదా.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Kandula Vikas YouTube channel. Friends, నిన్న కొట్టిన వర్షానికి అయితే వాగు పోతుందని చేపలు అయితే ఎక్కినాయి కదా. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అయితే పెట్టేసిన. ఇప్పుడు నైట్ చేపలు దిగుతాయి అని చెప్పేసి చేపల వేటకైతే వెళ్ళినాం, నేను ఉన్న మా ఫ్రెండ్. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో.
మరి ఇలా పడితే ఆగుతాయారా?
భూమిలా కాకపోతే పోతే మనం తగ్గిందా పడితే ఏంది
ఏంటిదిరా అది? ఇంకా బొడుసు
దా కదా అటు మంచిగా ఉన్నాయి కడకు.
చూడు పో, నేను మంచిగా చూస్తాను చూడు పోరా. వచ్చినానికి ఒక్కటి రెండు అన్న వద్దరా,
ఎన్నో డౌట్ ఏం లేదు నాకు.
గంతమంది ఉన్నారా.
మంది లేదు కదా.
ఎటు పోయినా ఈ రెండు రాళ్ళు అయితే పట్టుకొని పోదాంరా.
ఏమో కొంచెం చూసి ఆ పొక్క కింద పెడదాం. పొక్కలు ఏమి లేవు, పొక్క కింద పెడదాం.
అవి ఎక్కుతేనేమో మంచిగా ఉంటారా. అప్పుడు ఎక్కినాయిరా మరి, అప్పుడు అవి కనబడలేదురా.
మరి ఎక్కుతానే మరి ఏదైనా మరి దిగుతుంది.
అప్పుడు మనం
లైట్లు బంద్ చేసుకొని అయితే చేపల వేటకైతే రావడానికైతే చాలామంది అయితే వస్తారు. ఇక చూస్తే వెన్నెల ఏమో ఇక్కడ కాసిన్నది. టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది ఇప్పుడైతే ప్రజెంట్.
పిల్లలు ఉంటే తల్లి ఉంటుంది కదరా. పిల్లలు ఈనిందంటే ఇది మొన్ననే ఎక్కినట్టున్నది ఎప్పుడు వానలు కదా. పిల్లలు బొమ్మలే, బొమ్మ పిల్లలు ఎర్రగా లేవురా. ఇగో బొమ్మ పిల్లలు చేసింది తల్లి కోసం వెంకలాడితే దొరుకుతలే. ఓ కొడుకా, అరే ఇవన్నీ అవేరా.
అది ఇల్లనే ఉంటుంది రా. రే పొక్కలలో చూడరా. నైట్ పదకొండు అవుతుంది. బుద్ధాలు ఉన్నాయి పిల్లలు, బుచ్చన్నాయి అన్నీ అవే బొమ్మ పిల్లలు కారా?
సగం దొరకదా మనకు?
గదే తల్లి ఉన్నది. తెల్లారైతే మళ్ళీ గ్యాదర్ చేస్తుంది పిల్లల్ని. ఇగో ఈ కప్పు ఇదంతా ఇటే ఉన్నది. లేకపోతే మీదికి ఎక్కిందారా? అరే కొర్రమైన పిల్లలు ఉన్నాయారా? మీద నీళ్ళు ఎవరు? చ ఒకటైతే దొరికింది పో.
కాదు ఇల్లనే ఈనిందా లేకపోతే పోదాం. లే పొక్కల లాగిన అయిపోయి. కొర్రమీన పిల్లలు అయితే ఉన్నాయి కానీ తల్లి చేప అయితే దొరకలే. చూద్దాం. ఇదేనా రా మరి ఈయన చేప? ఏ నల్లా లే ఏనారా
అయ్యి
వచ్చినా ఏం కాదు.
బాగుంది.